నమస్తే, welcome to our channel. Harihara Veeramallu ముళ్ళు తెలుగు సినీ పరిశ్రమకు గుచ్చుకున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. అందులో ఇంకొక స్టెప్ ముందుకు పడింది. నిన్న మొన్న మొన్న అల్లు అరవింద్ గారు బయటకు వచ్చి ఆ నలుగురిలో నేను లేనురా స్వామి అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్న దిల్ రాజు ప్రెస్ మీట్ పెట్టి మేము పవన్ కళ్యాణ్ సినిమాను ఆపే ధైర్యం చేస్తామా, మాకంత సినిమా లేదు, ఆయన సినిమా ఆపే దమ్ము మాకు లేదు అని చెప్పడం జరిగింది. ఆ నలుగురిలో ఇద్దరైతే బయట వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరిగింది. అందులో ఇంకొంచెం డెవలప్మెంట్ జరిగింది. ఏంటంటే పవన్ కళ్యాణ్ పట్టిన పట్టు విడవడు, ఒక విక్రమార్కుడిలాగా ఆయన పట్టు పట్టినాడంటే దాని అంతు చూసేంత వరకు నిద్రపోడనే విషయం మనకందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు, అదేందో చూద్దాము. ఇంకొకటి, ఇక మీదట సినిమా టికెట్లు పెంచాలన్నా లేదా ఏదైనా సినిమాలకు బెనిఫిట్ షోస్ కావాలన్నా మొత్తం యూనిట్ సభ్యులు వచ్చి కలవడం కాదు, సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి నిర్మాతల మండలి ఏదైతే ఉందో ఆ నిర్మాతల మండలిలో ఉన్నటువంటి సభ్యులు మొత్తం వచ్చి కలిస్తే కానీ మేము చెయ్యము. ఆఖరికి హరిహర వీరమల్లు సినిమాకు సినిమా టికెట్లు పెంచాలన్నా కూడా ఖచ్చితంగా ఏఎం రత్నము ఆ నిర్మాతల మండలితో కలిసి వచ్చి చర్చిస్తేనే చేస్తాము. అది నా సినిమా అయినా ఎవరి సినిమా అయినా ఇక మీదట ఇదే రూల్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సినిమా థియేటర్ల బంద్కు ఎవరైతే పిలుపునిచ్చారో దాని వెనక ఎవరు ఉన్నారో కనుక్కోవాలని, ఆఖరికి జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా చర్యలు తీసుకోవాలని, విచారణ చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఒక అతని జనసేనకు సంబంధించినటువంటి ఒక నాయకుడు పేరు బలంగా వినపడతా ఉంది. ఈ బంద్కు పిలుపునివ్వడంలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి అనుశ్రీ సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన్ని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఈ మొత్తం వ్యవహారం చూస్తా ఉంటే pawan kalyan గారు ఈ విషయాన్ని ఎంత సీరియస్గా తీసుకున్నారో మీకు ఇట్లే అర్థమవుతుంది. అదేవిధంగా ఒక ప్రెస్ రిలీజ్ కూడా చేశారు, అదేందో ఒకసారి చూద్దాం రండి. సినిమా హాళ్ళు ఏ విధంగా నడపాలి అనే దానికి, ఏ విధంగా పగడ్బందీగా నడపాలి అనే దానికి ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు. అదేంటంటే థియేటర్లలో ఆహార పానీయాల నాణ్యత, ధరలపై నియంత్రణకు చర్యలు. ఇప్పుడు పెద్ద పెద్ద మాల్స్లోకి వెళ్తే పెప్సీ పోసిస్తాడు, వాడేదో డ్రమ్ము లాగా ఉంటుంది, దాంట్లో పోసిస్తాడు. అది నిజంగానే పెప్సీనా లేదా అనేది అది సీల్ ఉండదు కాబట్టి తెలియదు. ఇలాంటి వాటి మీద కూడా దృష్టి పెట్టబోతున్నారు. నా సినిమా అయినా సరే ధరల పెంపు కావాలంటే ఫిలిం ఛాంబర్ ద్వారానే ప్రభుత్వాన్ని సంప్రదించాలి. నా సినిమానా, మా అన్న సినిమానా, మా అన్న కొడుకు సినిమానా, లేకపోతే మా బావ కొడుకు సినిమానా అని కాదు. ఎవరి సినిమా అయినా, ఎంత పెద్ద హీరో అయినా, హీరో కానీ ఆ నిర్మాత కానీ రాకూడదు.
ఆ నిర్మాత లేదా ఆ హీరో నిర్మాతల మండలికి వెళ్ళి వాళ్ళని తీసుకొని ప్రభుత్వం దగ్గరికి రావాలే కానీ ఇండివిజువల్గా బెనిఫిట్ ఇచ్చేటువంటి సమస్య లేదని చెప్పడం జరిగింది. ఈ మొత్తం వ్యవహారాన్ని కందుల దుర్గేష్ సినిమాటోగ్రఫీ శాఖ ఏదైతే ఉందో ఆయన సమన్వయం చేస్తాడని కూడా చెప్పడం జరిగింది. సినిమా హాళ్ల బంధు వెనకాల ఎంత పెద్ద వాళ్ళైనా, ఎన్ని థియేటర్లు ఉన్నా ఆయనకు, ఎంత పెద్ద ప్రొడ్యూసర్ అయినా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అవాంఛనీయ పరిస్థితికి కారకుల్లో జనసేన తరపున ఉన్న వాళ్ళైనా కూడా చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ చర్యలు కూడా తీసుకున్నారు. అనుశ్రీ ఆయన అనుశ్రీ సత్యనారాయణ అయితే సస్పెండ్ కూడా చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళను కూడా సస్పెండ్ చేయడం జరుగుతుందని కూడా క్లియర్గా చెప్పారు. అదేవిధంగా ప్రేక్షకులు సినిమా హాళ్లకు రావాలంటే టికెట్ ధర నూట యాభై రూపాయలు ఉంటే, పాప్కార్న్ ధర కూడా నూట యాభై రూపాయలు ఉంటే, పార్కింగ్ యాభై రూపాయలు ఉంటే ఎలా వస్తారు? ఓటీటీ పెరగడానికి కారణము, ఓటీటీ ప్రాచుర్యంలోకి రావడానికి కారణము ఈ సినిమా టికెట్ల రేట్లు కాదు. సినిమా థియేటర్లకు వెళ్ళినప్పుడు ఆ ఇంటర్వెల్లో స్నాక్స్కో లేదా డ్రింక్స్కో పెట్టే డబ్బులు ఎక్కువగా ఉండడం వలన ఒక ఫ్యామిలీ సినిమాకు రావాలంటే దాదాపు ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి శుభ్రంగా ఓటీటీలో చూసుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఆహార పదార్థాలు, శీతల పానీయాలు, అక్కడ ఏదైతే పార్కింగ్ ఛార్జెస్ ఉన్నాయో వీటి మీద నియంత్రణ అవసరము, దీని మీద మానిటరింగ్ ఉండబోతుందని కూడా క్లియర్గా చెప్పుకొని వచ్చారు. అదేవిధంగా సినిమా పెద్దలతో, అన్ని శాఖల వాళ్ళతో సంప్రదించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక కాంప్రహెన్సివ్ ఫిలిం డెవలప్మెంట్ పాలసీని ఒకటి తీసుకొని వస్తాము. ఆ పాలసీ ఆధారంగానే మీరు ముందుకెళ్లాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో బంద్కు పిలుపునిచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఈ బంద్కు ఏమైనా లింక్ ఉందా, ఆ కోణంలో కూడా దర్యాప్తు చేయమని చెప్పారు. ఏ పార్టీ వ్యక్తి అయినా, ఎంత పెద్ద నిర్మాత అయినా, ఎంత పెద్ద హీరో అయినా ఈ బంధు వెనకాల, ఈ బంద్కు పిలుపునివ్వడం వెనకాల ఎవరున్నా వదిలిపెట్టేది లేదని తేల్చేశారు. సో ఇప్పుడు ఆ నలుగురికో లేదా ఎవరైతే బంద్కు పిలుపునిచ్చారో, ఎవరైతే పవన్ కళ్యాణ్కే జర్కిద్దామనుకున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందనేది దూల తీరిపోయేలాగా మొత్తం వ్యవహారం అయితే నడిపిస్తున్నాడు. సో వాస్తవంగా సినిమా థియేటర్లలో సినిమా టికెట్ల కన్నా ఆ ఇంటర్వెల్లో వచ్చేటువంటి కలెక్షన్లే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒక పాప్కార్న్ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు అమ్ముతారు, ఒక కూల్ డ్రింక్ నూరు రూపాయల నుంచి రెండు వందల రూపాయలకు అమ్ముతారు. నలుగురు పోయినారంటే నాలుగు వందల రూపాయలు, నలుగురు పోయి పాప్కార్న్ తినాలంటే దాదాపు వెయ్యి రూపాయలు అయ్యే ఈ పరిస్థితుల్లో సో వాళ్ళు తినే అన్నంలో ఎవరైతే ఈ బంధు చేయాలనుకున్నారో వాళ్ళే మట్టేసుకున్నట్లయింది. పవన్ కళ్యాణ్కి తిక్క రేగింది, ఈ ప్రొడ్యూసర్లకు దూల తీరింది. ఎంత పెద్ద వ్యక్తినైనా వదిలేదు, ఆ వ్యక్తి దగ్గర ఎన్ని థియేటర్లు ఉన్నా మనకు సంబంధం లేదు, ఇక మీదట ఎవరైనా స్ట్రైక్ చేయాలంటే భయపడాలి అనే విధంగా చర్యలైతే తీసుకుంటా ఉన్నారు. సో ఫైనల్గా నేనేం చెప్పేదంటే, ఎవరిని కెలకూడదో వాళ్ళనే కెలికారు. కెలికి తన్నించుకోవడం అంటే ఇదే అని అర్థమవుతోంది. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.